హలో అండి, ఈరోజు వీడియోలో టమాటో రసంని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాం. చింతపండును ముందుగానే నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. ఇలా చింతపండు రసం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టమాటోస్ వేసుకొని ఇలా నలిపేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. రోట్లోకి జీలకర్ర వేసుకోవాలి, మిరియాలు, ధనియాలు కొద్దిగా వేసుకోవాలి, అలాగే మెంతులు కొద్దిగా వేసుకోవాలి, ఎండుమిర్చీలు 2 వేసుకొని ఇప్పుడు వీటిని మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా నూరుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి వేసుకొని వెల్లుల్లిని కూడా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర మిరియాలు దంచుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసేసుకోవాలి. మీ పులుపుకు తగినట్టు వాటర్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. చూసారు కదండి, వేడి వేడి టమాటా రసం రెడీ అయిపోయింది. రైస్లోకి వేడి వేడి రసం వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే please like and subscribe. Thank you.